ఏలూరు జిల్లా పోలీస్ యంత్రాంగం ప్రజల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో ముదినేపల్లి మండలం సింగరాయపాలెం గ్రామంలో ఉన్న గ్రోవెల్ ప్రాసెసర్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం వారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా గ్రోవెల్ ప్రాసెసర్స్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ చింతపల్లి సుధీర్ మరియు పొట్లూరు శ్రీనివాస్ రెండు డ్రోన్ల విలువ 16,04,800 రూపాయల విలువ కలిగినవి, అలాగే 8,85,000 రూపాయల విలువ కలిగిన 100 సీసీ కెమెరాలను ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో గల సమావేశ మందిరంలో అదనపు ఎస్పీ ఎన్ సూర్యచంద్రరావుకి అందజేశారు. ఏలూరు జిల్లా పోలీస్ యంత్రాంగం ప్రజల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో పోలీస్ విభాగాన్ని సాంకేతికంగా మరింత సమర్థవంతంగా మార్చేందుకు గ్రోవెల్ ప్రాసెసర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మరో కీలక అడుగు వేసింది. ఈ నేపథ్యంలో ఏలూరు పోలీస్ ప్రధాన కార్యాలయంలో అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావుకి రెండు డ్రోన్లు మరియు 100 సీసీ కెమెరాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రోవెల్ ప్రాసెసర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రతినిధులు HR Pratima, general manager Siddhilingeshwar, finance manager P Srinivas పాల్గొన్నారు. ఆధునిక సీసీ కెమెరాలు జిల్లా పోలీస్ యంత్రాంగానికి మరింత బలాన్ని చేకూరుస్తాయి. నేరాలను సమర్థవంతంగా గుర్తించేందుకు, నివారించేందుకు మరియు ప్రజల భద్రతను మెరుగుపరిచేందుకు ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ ఎం సూర్యచంద్రరావు మాట్లాడుతూ గ్రోవెల్ ప్రాసెసర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ అందిస్తున్న సహకారం పోలీస్ విభాగానికి ఎంతో సహాయపడుతుందని, ఈ సీసీ కెమెరాల వినియోగం ద్వారా ప్రజలకు మెరుగైన రక్షణ కల్పించేందుకు తమ పోలీసులు మరింత సమర్థవంతంగా పని చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో SB inspector Malleswararao, IT core RSI Narendra, police అధికారులు, గ్రోవెల్ ప్రాసెస్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
అటువంటి రోజు నుంచి ఈ రోజున మనం ఒక సీసీటీవీలో అందులో ఉన్న సోలార్ సిస్టమ్ తోటి నడిచేది, మూవీ కూడా క్యాప్చర్ చేసి మనకి పంపించేది, చాలా అది హైలీ టెక్నాలజీ ఉన్నటువంటి ఇవి సీసీటీవీస్. ఇవి మన పోలీస్ డిపార్ట్మెంట్కే కాదు, మన ఏలూరు ప్రజలందరికీ కూడా, ఈ సమాజానికి కూడా ఈ భద్రత కోసం చాలా బాగా ఉపయోగపడతాయని భావిస్తున్నాం. మేము నిన్న ఒక మర్డర్ కేసు చూసాం.
డ్రోన్ కెమెరాస్ అది దాన్ని అది కూడా బాగానే ఉపయోగపడతాయి, అది కూడా బాగానే
అదే డ్రోన్స్ అలాగే ఆల్రెడీ మేము దాంట్లో ఇప్పుడు కూడా ఒకటి ఫ్లై అవుతుంది ఇప్పుడు
ఓకే. అంటే రీసెంట్గా నేను అది క్రైమ్స్లో డ్రోన్ యూజ్ చేస్తున్నారని సంగతి తెలిసింది. అది చాలా
Already Tesla drone madam, 30 lakhs madam drone.
ఆ!
ఇక్కడ ఒకటి
మేము గ్రోవెల్ ప్రాసెసర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ తరపు నుంచి వచ్చాము. మాకు ఏలూరు పోలీస్ డిపార్ట్మెంట్ వారు మాకు కల్పించిన ఈ సదవకాశాన్ని మేము చాలా కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నాము. మేము కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కంపెనీ గ్రోవెల్ ప్రాసెసర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ తరపు నుంచి ఏలూరు పబ్లిక్ అండ్ మన ప్రజలందరికీ కూడా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ పెంచడానికి ఎన్హాన్స్మెంట్ అండ్ పోలీస్ వారికి ఇంకా అదనపు సహాయపడుతుందని ఆశిస్తూ మేము ఒక 2 డ్రోన్లు, ఒక 100 సీసీ కెమెరాలు for safety and security of public ఆఫ్ ఏలూరు డిస్టిక్ వాళ్ళకి ఉపయోగపడుతుందని మన అడిషనల్ ఎస్పీ గారు, సో సార్ని కలిసి, అలాగే ఎస్పీ గారిని కూడా కోరుకుని, ఆయన రిక్వెస్ట్ చేసుకుని, వాళ్ళు మాకు ఈ సదావకాశం కల్పించినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము. వారికి డ్రోన్లును సీసీ కెమెరాలు అందించడంలో మేము చాలా ఆనందిస్తున్నాము. ఇదంతా కూడా గ్రోవెల్ ప్రాసెసర్స్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద జరగటం చేయటం జరిగింది ఈ కార్యక్రమాన్ని. Thank you, thank you sir, thank you for giving us this opportunity.
Very good morning. Thank you, thank you. Narendra, నువ్వు చెప్పు ఈ కాన్ఫిగరేషన్ గురించి, సీసీటీవీ మైక్.
సార్.
మీరు ఒకటి దాని గురించి మీరు చెప్పండి.
కాన్ఫిగరేషన్ అది ఎలా ఉంది? ఓపెన్ చేయట్లేదు, మామూలుగా చెప్పు.
అది
మనకి ఏ టైప్ ఉన్నాయి, వీళ్ళు ఇచ్చేది ఏ టైప్లో ఉన్నాయి, ఎంతవరకు మనకి?
సార్, ఇది true view sir, true view solar camera sir.
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
ఇది true view solar camera sir. ఇది వచ్చేసరికి దీనిలో ఇప్పుడు 3 మెగా పిక్సెల్ మరియు 3 మెగా పిక్సెల్ రెండు కెమెరాస్ ఇన్బిల్డ్ అయి ఉంటాయి. ఒకటేమో రొటేటింగ్ సార్, ఒకటేమో స్టాటిక్ ఉంటుంది. ఇది సిమ్ బేస్ మీద వర్క్ అవుతుంది సార్.
బెస్ట్.
సిమ్ బేస్ మీద వర్క్ అవుతుంది సార్. ఇది దీని పవర్ సప్లై లేకుండా మనకి సోలార్ అనేది ఉండటం వల్ల మనం ఎక్కడంటే అక్కడ రిమోట్ ఏరియాలో మనకి సిగ్నల్ ఉంటుంది. బట్ రిమోట్ ఏరియాలో ఏదైనా పవర్ కనెక్షన్ మనకి లాంగ్లో ఉండదు కాబట్టి ఆ ఏరియాలో మనం దీన్ని ఫిక్స్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే టూ వే ట్రాన్స్లేషన్ ఉంటుంది సార్. ఇది మనం ఒక దగ్గర ఉండి కెమెరా దగ్గర ఒక పర్సన్ ఉంటే మనం టూ వే కమ్యూనికేషన్ కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగే మనకి మోషన్ డిటెక్షన్ కూడా దీనికి ఛాన్స్ ఉంది సార్. మోషన్ అనేది మన ఎవరైనా వ్యక్తి తారసపడ్డప్పుడు ఎలాగైతే మనకి అలారం వస్తుందో, సేమ్ అదే విధంగా ఈ కెమెరాలో ఒక వ్యక్తి హ్యూమన్ డిటెక్షన్ అయినప్పుడు అలారం అనేది వస్తుంది సార్. అలాగే దీనికి ఒక క్లౌడ్ స్టోరేజ్ ఉంటుంది సార్. మనం క్లౌడ్ స్టోరేజ్ పర్చేజ్ చేసినట్టయితే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక కెమెరా అనేది దొంగ తీసుకెళ్ళిపోయినా సరే మనకి క్లౌడ్లో అనేది డేటా స్టోర్ అయి ఉంటుంది. అలాగే మెమరీ కార్డ్ కూడా మనం దీనికి పెట్టుకోవచ్చు. అలాగే దీనికి ఒక మొబైల్ అప్లికేషన్ అనేది ఇస్తారు సార్. అలాగే వాటర్ రెసిస్టెంట్ కూడా ఉంటుంది సార్. ఇది సోలార్ కెమెరా వాటర్ రెసిస్టెంట్ కూడా.